ఒక కుటుంబంలాగా తెలుగుదేశం పార్టీకి అంటిపెట్టుకుని అనేక కార్యక్రమాలు విజయవంతం చేశారు. నాతో కూడా ఆ కమిట్మెంట్తో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ రుణం ఎట్లా తీర్చుకోవాలో కూడా నాకు తెలియదు. ఏది ఆశించకుండా, రూపాయి ఆశించకుండా పనిచేశారు. Because తప్పకుండా అవకాశం వస్తే మీ రుణం తీర్చుకుంటాకి నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తున్నా. అదేవిధంగా ఈ రోజున కొన్ని కారణాల వలన రేపు ఎలక్షన్స్లో రాము పోటీ చేయబోతున్నారు. దానికి నా మీద గౌరవం ఉంటే అందరూ దయచేసి తెలుగుదేశం పార్టీని రాముని గెలిపించాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నా. ఎందుకంటే ఈరోజు మనం దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి రాక్షస పాలన చూస్తున్నాం గుడివాడలో. నేను ప్రతి సంవత్సరం సంక్రాంతి వచ్చింటే పేకాట మొదలెడతాడు. ఈ విధంగా సొల్లు కవులు చెప్పుకుంటే ఇరవై సంవత్సరాల నుంచి గుడివాడ నియోజకవర్గం ఏ విధంగా ఉందో మీ అందరికీ నేను చెప్పవసరంలా. గతంలో ఎంతోమంది శాసనసభ్యులు పనిచేశారు గుడివాడలో. అటు కటారి సత్యం గారి దగ్గర నుంచి నాన్నగారు కానీ మిగతా చాలామంది చేశారు. ఎవరు కూడా ఇంత దుర్మార్గంగా పనిచేయలే. ఎందుకంటే వాళ్ళ ఆడు పబ్బం గడుపుకుంటే నోరు పారేసుకుంటున్నాడు. వాళ్ళ మంత్రిగా దగ్గర దగ్గర కొన్ని వేల కోట్లు దోచుకున్నాడు. చాలాసార్లు చెప్పాను, మీరు నమ్ముతున్నారో నాకు తెలియదు, కానీ వాళ్ళ కొన్ని వేల కోట్లు దోచుకుని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు, ఆ గ ఆ గర్వంతో మాట్లాడుతున్నాడు. ఇటువంటి వ్యక్తిని మళ్ళీ ఇంకొకసారి గెలిపించుకుంటే చాలా ఇబ్బంది పడతాం. వాళ్ళు మాట్లాడితే ఫ్లైఓవర్ గురించి మాట్లాడుతున్నాడు. తెచ్చింది ఎవరో అది ఎంపీ, ఆయన యొక్క కృషి వల్ల సాధించుకొచ్చింది, కానీ వీడి వల్ల ఏం కాదు, వీడికి చేత కాదు కూడా. మళ్ళీ మొన్న టిడ్కో ఇల్లు దగ్గరికి వెళ్తున్నాడు. ఎవరు కట్టారు టిడ్కో ఇల్లు? ఈ తమ్ముళ్ళు చంద్రబాబు నాయుడు గారు కట్టిన టిడ్కో ఇల్లుని ఓన్ చేసుకుంటా కోసం ఓ హడావుడి చేసి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి షో చేశాడు. వాళ్ళ దాంట్లో కూడా చాలా పొరపాట్లు ఉన్నాయి. ఇంకా తప్పకుండా అక్కడ జరిగిన అన్యాయాన్ని రెక్టిఫై చేస్తాకని నేను మాటిస్తున్నా. ఎందుకంటే ఈరోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో గుడివాడలో జరిగిన అభివృద్ధి ఇంకేనాడు కూడా జరగలా, గుర్తుపెట్టుకోవాలి. మున్సిపాలిటీలో ఎన్ని రోడ్లు వేసినా, భవనాలు నిర్మించినా, కమ్యూనిటీ హాల్స్ చేసాం, డ్రైనేజీలు చేసాం, టిడ్కో ఇళ్ళు కట్టాం. వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున కొన్ని వేల కోట్లు తీసుకొచ్చి గుడివాడలో ఖర్చు పెట్టాం. అదేవిధంగా గ్రామాల్లో కూడా ఏ గ్రామంలో చూసినా సరే సిమెంట్ రోడ్లు ఉండే వాళ్ళు మనం నడిచే రోడ్లు ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్క గ్రామంలో కోటి రెండు కోట్లు కూడా ఖర్చు పెట్టి సిమెంట్ రోడ్లు వేసుకున్నాం. ఈ దుర్మార్గుడు ఈ అధికారం వచ్చిన తర్వాత మనం చేసిన కష్టం బిల్లు కూడా ఇవ్వకుండా చాలా ఏడిపించాడు. కోర్టుల ద్వారా కూడా తెచ్చుకున్నాం. నేడు ఈ రోజున ఇటువంటి పాలన మనం రాష్ట్రంలో జరుగుతుంది. దీన్ని అంతం చేయకపోతే చాలా ప్రమాదంలో పడతాం. అలాగే ఈ రోజున నారా లోకేష్ నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్ ప్రోగ్రామ్ని మొదలెట్టడం జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్క జనం ఎక్కడ చూసినా సరే తండోపు తండాలుగా రావటం ఈ యొక్క ముందుకు సాగుతూనే ఉంది. ఇవాళ దీంట్లో పాత్ర యువగళం కారణంగానే ఈ రోజున ప్రజల్లో చైతన్యం తీసుకురావటం, అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవటం, రేపు ఇరవై తారీఖు నాడు ముగింపు సభ కూడా ఏర్పాటు చేస్తే దాన్ని అందరూ కూడా సహకరించాలి. మీరు అందరూ కూడా తప్పకుండా దానికి అవకాశం ఉన్నంత వరకు నాయకులందరూ కూడా దానికి వెళ్దాం. ఆ యొక్క సభను కూడా సక్సెస్ విజయవంతంగా చేయాలని చెప్పి కోరుతూ, అలాగే నేను మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా గత నాలుగున్నర సంవత్సరాల క్రితం ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఉందో ఆఫీస్ మీకు తెలుసు. చెట్టుకొకడు పుట్టుకోడు అయిపోయాం. అక్కడి నుంచి స్లోగా అనేక వన్ బై వన్ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు ఈ స్థాయికి వచ్చింది. దీన్ని వదలొద్దు, దయచేసి కొడాలి నానిని ఓడగొట్టాల్సిందే, లేకపోతే చాలా ప్రమాదం, కార్యకర్త నష్టపోతాడు. వాళ్ళ కార్యకర్తలు న్యాయం చేయాలంటే ఈ ప్రభు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలి. అప్పుడే మనకి ఏదన్నా న్యాయం చేయగలుగుతాకే నాకు అవకాశం ఉంటుంది. బాబు గారు కూడా మాట ఇచ్చారు, ఖచ్చితంగా కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్త, అనేక మంది కేసులు పెట్టినారు మంత్రి గారు, మీకు కూడా తెలుసు. అనేక మంది కేసులు పెట్టుకుని ఇవాళ ఏమయ్యారండి? ఇవాళ కొత్త కొత్త మాలు కనపడుతున్నాయి. దయచేసి చేయకుండా కేసులు పెట్టించుకుని జైల్లో కూర్చున్నాం అందరం, వాళ్ళందరూ కూడా న్యాయం చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నా. నాకు మంత్రి చంద్రబాబు దగ్గర కూడా మాట తీసుకున్నా, ఖచ్చితంగా మీ రుణం ఆ విధంగా తీర్చుకుంటా అని చెప్పి మాటిస్తూ మరొకసారి అందరినీ కూడా రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలి, రాము గెలవాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవుతున్నాను. Thank you very much.